ఒక చిన్న పల్లెటూరులో జన్మించిన రాము చిన్నప్పటినుంచి కుటుంబానికి తోడుగా ఉండేవాడు. చదువు అంటే ఇష్టం. కాని పరిస్థితులు సహకరించలేదు. ఉదయాన్నే లేచి పొలంలో పని, మధ్యాహ్నం ఎండలో కష్టం, రాత్రి మళ్లీ ఇంటి పనులు. అయినా రాము మనసులో మాత్రం ఓ కల, ఒకరోజు పెద్దవాడవాలి. ఎంతో శ్రమించి ఇంటర్మీడియట్ పాసయ్యాడు. మధ్యలో ఉద్యోగాలు చేశాడు. ఒక్కసారి బైక్ మెకానిక్, ఇంకొకసారి హోటల్ వేటర్. దారిలో ఎన్నో అపమానాలు, ఆర్థిక సమస్యలు. కాని అతడి లక్ష్యం మాత్రం మారలేదు. ప్రతి రాత్రి అలసిపోయినా పుస్తకం తీసుకుని చదవడం మాత్రం మానలేదు. ఎందుకంటే అతడు తెలుసు, విజయం ఒక్క క్షణంలో రాదు. ప్రతిరోజూ కష్టపడి రావాలి. ఒకరోజు అతనికి IT company నుండి ఉద్యోగం లెటర్ వచ్చింది. ఆ రోజు రాము కన్నీళ్లతో తండ్రిని అల్లుకున్నాడు. నాన్నా, మన కల నిజమైంది. ఇప్పుడు రాము జీవితాన్ని తలవంచకుండా జీవిస్తున్నాడు. ఎందుకంటే అతడు నమ్మినది ఒక్కటే, కష్టపడితే విజయానికి ఓ దారి ఉంటుంది. నమ్మకంతో ముందుకెళితే ఏదైనా సాధ్యం.